అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 42వ భాగం. రచయిత జానకి గారు. ఇడ్లీ, దోశ, పల్లీల చట్నీ, టమాటా చట్నీ డైనింగ్ టేబుల్ మీద పెడుతూ బిందు వైపు అలా చూస్తూ ఉంటాడు. ఆ డ్రెస్లో బిందు చాలా అందంగా కనిపిస్తుంది. నిజంగా పెళ్లి కాలేదంటే ఎవరైనా నమ్మేస్తారు. తన ముంగురులను బిందు చేతులతో వెనక్కి పెట్టుకుని నాకు బాగా ఆకలేస్తోంది, ఇవన్నీ నా కోసమేనా అని దేవ్ వైపే చూస్తూ అడుగుతుంది. నీకోసమే, కానీ ఇలాగే రెడీ అవుతారు ఎవరైనా అని దేవ్ బిందు వైపే చూస్తూ అడుగుతాడు. నాకేమైందని తన వైపు తనే చూసుకొని కళ్ళుతో సైగ చేస్తుంది. అమ్మాయి అంటే ఇలా కాదు, మరి ఎలా అని దేవ్ వైపు చూసి అడుగుతుంది. బిందు ఉండే రూమ్కి తీసుకుని వెళ్ళి అద్దంలో చూపిస్తూ ఇలాగే ఉంటారా అమ్మాయిలు అని అడుగుతాడు. మరి ఎలా ఉంటారు అని దేవ్ వైపు అమాయకంగా చూస్తూ అడుగుతుంది. ఎలా అంటే అని అంటూ కబోర్డ్లోంచి పౌడర్ తీసి బిందు ముఖానికి రాస్తాడు. ఆ తర్వాత కళ్ళకి కాటుక పెట్టి నుదుటిన బొట్టు పెట్టి తర్వాత కుంకుమని పాపిట్లో పెట్టి తన కురులను జడగా వేసి ఇక్కడే ఉండు అని దేవ్ టెర్రస్ పైకి వెళ్తాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు ఈ దేవ్ అని అనుకుంటూ ఆలోచించే లోపల దేవ్ పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వచ్చి రెడ్ రోజెస్ బిందు తలలో పెడతాడు. దేవ్ బిందుని రెడీ చేసి తన వైపు అలా చూస్తూ ఎంత అందంగా ఉన్నావు అని తన కళ్ళు బిందు పెదవులపై దేవ్ చేయి పెడుతూ మళ్ళీ తను తప్పు చేస్తున్నానేమోనని బిందుని వదిలేసి బయటకు వచ్చేస్తాడు. బిందు దేవ్ చేయి పట్టుకొని ఎందుకు నన్ను అలా వదిలేసి వెళ్ళిపోతున్నావు, ఎప్పుడు వదిలి వెళ్ళనని చెప్పావు కదా అని ప్రేమగా అడుగుతుంది. బిందు తల మీద చేయి వేసి నేను ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళను బిందు, రా, ఆకలేస్తుందన్నావు కదా, టిఫిన్ తినిపిస్తాను, మనం హాస్పిటల్ కూడా వెళ్ళాలి, త్వరగా రా అని అంటాడు. హాస్పిటల్గా ఎందుకు, నా వాసు అక్కడ ఉన్నాడా అని అడుగుతుంది బిందు. నేనెంత ప్రేమగా చూస్తున్నా నీ వాసు నేను మర్చిపోవడం లేదు, నీ ప్రేమ గొప్పదా లేక నా ప్రేమ గొప్పదా నాకే అర్థం కావడం లేదు అని ఒక చిన్న చిరునవ్వుతో బిందుని తీసుకెళ్లి కుర్చీలో కూర్చోబెడతాడు. కారులో వెళ్తున్న అవంతి, హలో మేడం, నాకు లిఫ్ట్ ఇస్తారా అని అడుగుతుంది. ఏ సోనాలి, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది అవంతి. నా కారు ట్రబుల్ ఇచ్చింది, రాత్రి నా ఫ్రెండ్ ఇంట్లో ఉన్న ఫుల్గా మందులో కొంచెం ఇంటికి డ్రాప్ చేయవా అని అడుగుతుంది సోనాలి. నీ హెల్ప్ మీద నీకు కేరింగ్ ఉండదా సోనాలి అని అంటుంది. దేవ్ నన్ను పెళ్లి చేసుకుంటే నేను అన్నీ మానేస్తాను, లేకపోతే ఇలాగే ఉంటా, నన్ను ఎవరూ కూడా మార్చలేరు అని ఒక నవ్వు నవ్వుతుంది సోనాలి. ఇంకా నువ్వు తనని మర్చిపోతేనే మంచిదని కోపంగా చెప్తుంది అవంతి. ఏం మాట్లాడుతున్నావని సోనాలి కూడా కోపంగా అడుగుతుంది. నేనేం మాట్లాడుతున్నానో శ్రద్ధగా విను, ఆల్రెడీ దేవ్కి పెళ్ళైపోయింది. వాట్ ఏమంటున్నావని అవంతి వైపు చూస్తే కోపంగా అడుగుతుంది. నేను నిజమే చెప్తున్నా, అసలు ఏం జరిగిందంటే జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది సోనాలికి. నో, అలా జరగకూడదు, దేవ్ నాకు మాత్రమే సొంతం, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా అవంతి అని ఏడుస్తుంది. ప్లీజ్ సోనాలి ఏడవకు, నేను నిజమే చెప్తున్నా, ఇప్పుడు దేవ్ తన భార్యను హాస్పిటల్ తీసుకొని వస్తున్నాడు, అందుకనే నేను త్వరగా వెళ్ళాలి. హాస్పిటల్గా ఎందుకు అని అంటే తన మెంటల్ కండిషన్ బాగాలేదు, తనకి ట్రీట్మెంట్ చేయించాలని హాస్పిటల్కి తీసుకొని వస్తున్నాడు సోనాలి. ఏడుస్తున్న సోనాలిని చూసి అవంతి కూడా చాలా బాధపడుతుంది. ప్లీజ్ సోనాలి, నీ బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ ఇంకా నువ్వు తనని మర్చిపోవడమే చాలా మంచిదని అనుకుంటున్నాను. కన్నీళ్ళని తుడుచుకుంటూ సోనాలి, తన ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా దేవ్ అని అంటుంది. దేవ్ ప్రేమించిన అమ్మాయిని కాదు సోనాలి తను అని అంటుంది అవంతి. మరి ఎవరు ఆమె అని కోపంగా అడుగుతుంది సోనాలి. అది ఏమైందంటే తన ఫ్రెండ్నే పెళ్లి చేసుకున్నాడు దేవ్. నువ్వేం చెప్తున్నావు, నాకేం అర్థం కావడం లేదు అవంతి. ఫ్రెండ్ ఏంటి, నాకు కూడా ఏం తెలియదు. తను ఫోన్ ద్వారా పరిచయం అయిందంట. తన హస్బెండ్ చనిపోయాడంట. తను నార్మల్ మనిషి అవ్వాలంటే దేవ్ తన మెడలో తాళి కట్టాడంట. ఇదే చెప్పాడు భాస్కర్. ఇప్పుడు నువ్వు హాస్పిటల్కైనా వెళ్తున్నావు? అవును, నేను కూడా నీతో పాటు వస్తాను, తీసుకుని వెళ్తావా? ఇప్పుడా? ఏ, నేను అక్కడ ఏమైనా గొడవ చేస్తానని భయపడుతున్నావా అవంతి అని అడుగుతుంది సోనాలి. నాకు ఇంకా చాలు, అప్పుడైనా బిందు, ఇంకా బాగా తినాలి నువ్వు. నా వల్ల ఇంకా కాదు దేవ్. సరే అయితే నువ్వు తినవా అని అడుగుతుంది. నాకు ఆకలి లేదు. ఓ తింటే అదే వేస్తుంది దేవ్. అది కాదు బిందు. ఏది కాదు దేవ్, ఎందుకలా నవ్వుతున్నావు? ముందు నువ్వు కూడా తిను, అప్పుడే నేను నీతో పాటు హాస్పిటల్కి వస్తాను, లేకపోతే నేను అస్సలు రాను అని అంటుంది బిందు మొండిగా బుంగమూతి పెట్టుకొని దేవ్ వైపు చూస్తూ. సరే తింటాను, నువ్వు బయటికి వస్తాను అంటున్నావు కదా, అందుకోసమైనా తింటాను అని అంటూ రెండు దోశలు ఒక వడ వేసుకొని చట్నీ వేసుకొని తింటూ ఉంటే బిందు, మరి చిన్నపిల్లలా తింటావేంటి, త్వరగా తిను, నాకు చూడు పెద్ద పెద్దగా ముక్కలు విరిచి తినిపించావు, నువ్వేంటిలా తింటున్నావు అని బిందు ప్లేట్ దగ్గర తీసుకొని దేవ్కి తినిపిస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు దేవ్ అని అడుగుతుంది. ఏమీ లేదు, నాకు మా అమ్మ గుర్తొచ్చింది. నీకు అమ్మ కూడా ఉందా? ఉండేది ఒకప్పుడు, నన్ను ప్రేమగా చూసుకునేది, తినను అంటే తినిపించేది, ఇప్పుడు నాకు దూరంగా వెళ్ళిపోయింది. నువ్వు బాధపడకు, మీ అమ్మ తప్పకుండా వస్తుందని బిందు చెప్తూ ఉంటే దేవ్ నవ్వుతూ ఆ వస్తుందని నవ్వుతూ చెప్తాడు. ఇలా ప్రతి చిన్న విషయానికి నవ్వుతావు ఎందుకని ముఖం కోపంగా పెడుతుంది. ఎందుకంత కోపం బిందు? ఏమీ లేదులే. సరే ఇప్పుడు వెళ్దామా బయటికి? సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను రూమ్లోకి వెళ్ళి వస్తాను అని బిందు ఉన్న రూమ్లోకి వెళ్తాడు దేవ్. మళ్ళీ లోపలికి ఎందుకు వెళ్తున్నారు అని అతని వైపే అలాగే చూస్తూ ఉంటుంది బిందు. బిందు, ఆ చెప్పు దేవ్, ఏంటి అని అడుగుతాడు. ఇదిగో ఈ చున్నీ ఒంటి మీద వేసుకో. ఈ చున్నీ ఒంటి మీద వేసుకోవాలా? ఎందుకు? ఎందుకు అంటే ఎవరు చూడకూడదని. ఎవరు చూడకూడదు అంటే నాకేమీ అర్థం కావడం లేదు. నీకు ఎలా చెప్పాలి, అర్థమయ్యేలా చెప్పు బిందు. దేవ్ నవ్వుతూ ఉంటే ఒక విషయం చెప్పనా నీకు అని తన దగ్గరికి వచ్చి ఏంటని యాటిట్యూడ్గా అడుగుతాడు. నువ్వు నవ్వితే చాలా అందంగా ఉంటావు తెలుసని స్మైల్ చెప్తుంది బిందు. అవునా? అవును, కావాలంటే వీళ్ళ అద్దంలో చూసుకో, నువ్వు చాలా అందంగా ఉంటావు, కానీ నా వాసు అంత కాదులే అని మళ్ళీ చెప్తుంది. దేవ్ బిందుని దగ్గరికి తీసుకొని నీ వాసు అంత అందంగా ఉంటాడా అని హస్కీ వాయిస్తో అంటాడు. చాలా అందంగా ఉంటాడు. అంతకన్నా తన మనసు బంగారం. తనను మించిన భర్త ఎవరూ ఉండరు. అందుకే తను నన్ను ఎప్పుడూ వదిలిపెట్టి ఉండడు. కానీ ఇప్పుడు ఎందుకు నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోయాడో చెప్పు అని మళ్ళీ ఏడుస్తుంది. ప్లీజ్ ఏడవకు బిందు, నీ వాసు నీతోనే ఉన్నాడు. నిన్ను వదిలేసి అతను ఎక్కడికి వెళ్ళలేదు. అలాగే అంటున్నావు కానీ తన దగ్గరికి నన్ను తీసుకొని అయితే వెళ్ళటం లేదు. నీకు చెప్పాను కదా టైం పడుతుందని, కొంతకాలం బిందు, ఆ తర్వాత నిన్ను వాసు దగ్గరికే పంపిస్తాను, ఓకేనా అని దేవు చెప్తాడు. సరేలే, నువ్వేం చెప్తే అదే, ఎందుకంటే నా వాసు దగ్గర తీసుకెళ్ళేది నువ్వు ఒక్కడివే కాబట్టి నేను నిన్ను నమ్ముతున్నా. పెద్దమ్మ ఏంటి ఆలోచిస్తున్నావు? ఝాన్సీ నువ్వా? ఎప్పుడొచ్చావు? నేను గమనించలేదు, ఏదో ఆలోచనలో ఉన్నాను. నాకు తెలుసులే పెద్దమ్మ, ఇదిగో ఈమె పేరు స్వాతి. నమస్తే అమ్మగారని చేతులు జోడించి నమస్కారం చేస్తుంది స్వాతి. ఎవరు ఝాన్సీ అమ్మాయి? అన్నపూర్ణ అడుగుతుంది. అది దేవ్ రాత్రి నాకు ఫోన్ చేశాడు, ఇంట్లో పనులు చేయడానికి ఎవరైనా తెలిసిన అమ్మాయి ఉంటే పంపించని. మా ఇద్దరి గురించి ఎందుకు మా పని మనిషి, చిన్న చిన్న పనులే కదా, నేను చేసుకోగలను ఝాన్సీ. పెద్దమ్మ నీ ఆరోగ్యం అంతంత మాత్రమే, ఇంకా పెదనాన్న కూడా ఆరోగ్యం సరిగా ఉండదు. గౌతమ్ని చూసుకోవడానికి. గౌతమ్ని నేను చూసుకోగలను ఝాన్సీ. పెద్దమ్మ నీకు అర్థం కావడం లేదు, ఉదయాన్నే లేచి క్యారేజీ వండాలి, వాడు సతాయిస్తూ ఉంటాడు. అప్పుడు బిందుయే వాడితో చాలా తిప్పలు పడేది. ఈ అమ్మాయి ఉందంటే తనని చక్కగా చూసుకుంటుంది, మీరు కూడా రెస్ట్ తీసుకోవచ్చు. ఇదిగో పెద్దమ్మ ఫోన్. ఎవరమ్మా? దేవ్ చేశాడు. అవునా అని అంటూ అన్నపూర్ణ ఝాన్సీ చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని, హలో బాబు. అమ్మ ఎలా ఉన్నారు? మాకేం బాబు, మేము బాగానే ఉన్నాము. గౌతమ్ వాడు ఇప్పుడే స్కూల్కి పంపించాను అని అంటుంది. గౌతమ్ స్కూల్లో దూరం అనుకుంటా అమ్మ? దూరమే బాబు, నాకు తెలిసిన అబ్బాయి ఉంటే అతనితో ఆటోలోనే పంపిస్తాను. అప్పుడైతే బిందు అన్నీ చాలా చక్కగా చేస్తూ ఉండేది బాబు అని అన్నపూర్ణ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అమ్మ ప్లీజ్ ఏడవద్దు మీరు, వాసు ఎంతో నేను కూడా అంతే అని చెప్పాను కదా, మీకు ఏ కష్టం రానివ్వను. ఝాన్సీ గారు మనిషిని తీసుకొని వచ్చిందా అమ్మ అని అడుగుతాడు దేవ్. తీసుకొచ్చింది బాబు. అమ్మ చెప్పండి, బిందు ఎలా ఉంది? నిన్నేమైనా సతాయిస్తుందా? లేదమ్మా అదేం లేదు, తను బాగానే ఉంది. తనని హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నా. అవునా, డ్రైవింగ్లో ఉంటావు కదా, ఇంటికి వచ్చిన తర్వాత నేనే ఫోన్ చేస్తానులే దేవ్. సరే అయితే ఉంటానమ్మా. సరే బాబు అని అన్నపూర్ణ ఫోన్ పెట్టేస్తుంది. చెప్పేవాళ్ళు చెప్తేనే వింటుంది మా పెద్దమ్మ. అయినా వాసు అనే తర్వాత దేవ్ కూడా నీ కొడుకే కదా అని ఝాన్సీ అంటూ ఉంటే, అవునమ్మా వాడిని నేను కన్నాను, దేవుని ఆ భగవంతుడు నాకు ఇచ్చాడని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ప్లీజ్ పెద్దమ్మ ఏడవకు. సరే పెద్దమ్మ, నాకు ఇంటి దగ్గర ఎక్కడి పనులు అక్కడే ఉండిపోయాయి. చూడు స్వాతి, బాబుని చక్కగా చూసుకోవాలి. తర్వాత మా పెద్దమ్మ పెదనాన్నకి ఏ కష్టం లేకుండా అన్నీ కూడా నువ్వే చూసుకోవాలి. నీకు మంచి జీతం కూడా ఇస్తాం, అర్థమవుతుందా? అలాగే అమ్మగారు, నేను వాళ్ళని బాగానే చూసుకుంటాను అని స్వాతి అంటుంది. హలో అవంతి, దేవ్ అన్నయ్య చెప్పు, హాస్పిటల్ పేరేదో చెప్పావు కదా ఏంటి? యశోద హాస్పిటల్. నువ్వెక్కడున్నావు అని అడుగుతుంది అవంతి. నేను దగ్గరలోనే ఉన్నా, లొకేషన్ షేర్ చేస్తావా? చేస్తానన్నయ్య, ఒక్క నిమిషం అని అవంతి లొకేషన్ షేర్ చేస్తుంది. సరే నేను 30 మినిట్స్లో అక్కడ ఉంటాను. సరే అన్నయ్య. ఏంటి సోనాలి అలా నిలబడి ఉండిపోయావు, కూర్చో. కూర్చోడానికి ఇక్కడ రాలేదు, దేవ్ వైఫ్ని చూడ్డానికే వచ్చాను. చూడు సోనాలి, నువ్వు ఇక్కడే ఉండి గొడవ చేయకు ప్లీజ్. ఇప్పటికే దేవ్ పరిస్థితి ఏం బాలేదు, తనకి కోపం తెప్పించకు, నీకు చేతులు జోడించి ప్రాధేయపడుతున్నానని అవంతి అంటుంది. నేను తనను ఎందుకంటాను చెప్పు, ఏమీ అనను. నేను వాళ్ళ భార్యను చూడ్డానికే వచ్చాను. తను నాకంటే అందంగా ఉందో లేదో చూడ్డానికి, పైగా పెళ్ళైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కదా అని కోపంగా అంటుంది సోనాలి. ఏంటి ఈ ఫైల్స్ అన్నీ ఇలా ఉన్నాయి, ఆఫీస్కి రాకపోతే ఇలాగ చేస్తారా వర్క్ అని భాస్కర్ కోపంగా అక్కడున్న ఒక ఎంప్లాయీని అడుగుతాడు. సార్ ఆఫీస్ గురించి ఎవరు పట్టించుకోరు, మేమేం చేయాలి మరి, మీరేమో వచ్చి ఇలా తిడతారు, జీతం వస్తే ఏమైనా అంటే పడాలా ఏంటి అని అవతల ఎంప్లాయ్ కోపంగా అంటాడు. కథ ఇంకా ఉంది. మరి సోనాలి దేవ్ బిందులను చూసి ఎలా రియాక్ట్ అవుతుంది? బిందు పైన దేవ్కున్న ఈ ఎఫెక్షన్ పేరేంటి? నిజంగా దేవ్కి బిందుతో ఇంతకు ముందే పరిచయం ఉందా? మరి బిందు నార్మల్ మనిషి అవుతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.